Hi friends, welcome back to our channel bhavanivlogs112. మీలో ఎవరైనా ఫస్ట్ టైం మా వీడియో చూస్తున్నట్టయితే ప్లీజ్ మా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ కూడా చేయండి. ఓకేనా ఫ్రెండ్స్? ఇగో అన్నం అయితే వండేసిన, పిల్లలకు కూడా అయితే తినిపించిన అనమాట. పెరిగేసి వంకాయ కూర వండిన కదా పొద్దున, అదైతే తినిపించిన వేసి. ఇంత టైం వరకు వాళ్ళు ఉండరు కదా, అందుకనేసి తొందరగానైతే తినిపించిన. ఇంకా చికెన్ అయితే తీసుకొని వచ్చిండు అనమాట మా హస్బెండ్. వర్షం పడుతుంది కదా, చికెన్ అయితే తీసుకొచ్చిండు. ఇంకా చికెన్ అయితే వండుతా. ఇంకా వండేసి మా హస్బెండ్ కూడా వచ్చిండు అనమాట. చికెన్ పట్టుకొని అయితే వచ్చిండు. ఇక అదైతే వండుతా. ఇంకా మా మరిది వాళ్ళు అయితే రాలేదు. ఏదో పెరుగుంటే పిల్లలకైతే వేసి అయితే తినిపించిన అనమాట. కర్రీ అయితే వండుతా ఇప్పుడు. ఇక మీరేం కర్రీస్ వండుకున్నారు ఏంటి అనేది కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. కనీసం చూసిన వాళ్ళైనా కామెంట్ చేయొచ్చు కదా, ఏం కూర వండుకున్నారు ఏంటి అనేది. ఇన్ని వీడియోలలో నేను కదా కామెంట్ చేయండి కామెంట్ చేయండి అని. కనీసం చూసిన వాళ్ళు ఒక లైక్ కొట్టట్లే, కామెంట్ కూడా చేయట్లేదు అనమాట నా వీడియోలకైతే. ఇంకో చికెన్ అయితే కడుగుదామనేసి ఇందులో అయితే వేసేసుకుంటున్నా. కడిగి మా మరిది వాళ్ళు వచ్చే లోపల అయితే ఇక వండాలి కర్రీ అయితే. ఓకేనా ఫ్రెండ్స్? చూసిన వాళ్ళైతే కామెంట్ చేయండి మీది ఏం కర్రీ ఏంటి అనేసి. ఓకేనా? ఇగో కర్రీ అయితే వేసిన పొయ్యి మీద ఉడుకుతా ఉంది. ఆయిల్ వేసేసుకొని కొంచెం అల్లము వేసి కొద్దిసేపు ఆయిల్లో ఫ్రై అయినాక చికెన్ ముక్కలు అయితే వేసిన. అది కొద్దిసేపు ఫ్రై అయినాక పసుపు అయితే వేస్తా. ఓకేనా? కొంచెం నాలాగా ఇంట్లో ఉండి వీడియో తీసుకునే వాళ్ళకి కొంచెం అంటే కొంచెం సపోర్ట్ చేసి ఎంకరేజ్ చేయండి ఫ్రెండ్స్. ఓకేనా? ఓకే ఫ్రెండ్స్, కర్రీ అయితే అయిపోయిందనమాట. ఇగో వీడియోలో ఏమో తెల్లగా కనబడుతుంది కానీ మంచిగానే ఉంది కర్రీ అయితే. కొంచెం సూప్ పెట్టిన అనమాట. ఇంకా మా పిల్లలు స్టార్ట్ చేసి గోల్ అయితే. ఓకేనా ఫ్రెండ్స్? ఇంతే వీడియో మీకు నచ్చుతుందని అనుకుంటున్నా. నచ్చితే ప్లీజ్ మా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ కూడా పెట్టండి ఫ్రెండ్స్. ఓకేనా? ఉంటా మరి, బాయ్ బాయ్.